AP deputy CM pawan kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ను చూసేందుకు సింగపూర్ బయలుదేరారు మెగాస్టార్ చిరంజీవి, ఆయన సతీమణి సురేఖ. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ గాయపడటంతో ప్రస్తుతం ఎలా ఉన్నాడో ప్రత్యక్షంగా చూసేందుకు సింగపూర్ బయలుదేరారు చిరంజీవి దంపతులు. ఇప్పటికే పవన్ కల్యాణ్ సింగపూర్ వెళ్ళగా ఇప్పుడు చిరంజీవి దంపతులు సైతం అక్కడికే వెళ్లారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ విశాల్ ఫోన్ లైన్లో అందిస్తారు. విశాల్,
ఆ అగ్ని ప్రమాద ఘటనలో తీవ్రంగా గాయపడ్డ పవన్ కల్యాణ్ కొడుకు మార్క్ శంకర్ ను పరామర్శించి వెళ్ళి అక్కడ వెళ్ళి చూసేందుకు, అదేవిధంగా ఆ ట్రీట్మెంట్ ఏ విధంగా కొనసాగుతుంది అని చూసేందుకు చిరంజీవి దంపతులు సింగపూర్ కి చేరుకున్నారు. ఇక మరి కాసేపట్లోనే సింగపూర్ లోని ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆ హాస్పిటల్లోకి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ విధానాన్ని అన్ని కూడా కనుక్కుంటారు. ఇక ఇప్పటికే నిన్న రాత్రి 10 గంటల సమయంలో పవన్ కల్యాణ్ సింగపూర్ కి బయలుదేరారు. ఇక ఈ ట్రీట్మెంట్ జరుగుతున్న విధానం, అదేవిధంగా ఎప్పటిలోపల కోలుకునే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా డాక్టర్లను అడిగి తెలుసుకునే అవకాశం ఉంది. ఇక అగ్ని ప్రమాదం ఘటన జరిగిన అప్పటి నుంచి కూడా పవన్ కల్యాణ్ కొడుకు ఏ విధంగా ఉన్నాడు, ట్రీట్మెంట్ ఎలా సాగుతుందని ప్రముఖులందరూ కూడా ఫోన్ చేసి మరి పవన్ కల్యాణ్ అడిగారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు ఇతర మంత్రులు, పార్టీ నేతలందరూ కూడా పవన్ కల్యాణ్ ని ఫోన్ చేసి ట్రీట్మెంట్ జరుగుతున్న విధానాన్ని ఎలా ఉందని పరిస్థితులను కూడా తెలుసుకున్నారు. ఇక ఈ అగ్ని ప్రమాద ఘటనలో ఇప్పటికే కొంతమందికి తీవ్ర గాయాలు కాగా ఒక పసి ప్రాణం కూడా ఈ ప్రమాద ఘటనలో పసి ప్రాణాలు కూడా కోల్పోయాయి. ఇక ముందుగా ఈ అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత పొగ ఎక్కువగా అగ్ని ప్రమాదం వల్ల ఏర్పడిన పొగ మార్క్ శంకర్ ఊపిరితిత్తులోకి వెళ్ళడం వల్ల కొంత ఈ ట్రీట్మెంట్ అనేది కొంత ఎక్కువ తీవ్ర ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. అంటే ఆ ఊపిరితిత్తులో పొగపోవడం వల్ల కొంత ఈ పరిస్థితి అనేది అంటే గాయాలు అనేది తీవ్రంగా అయ్యాయని కూడా అక్కడ ఉన్న డాక్టర్లు చెప్పారని కూడా తెలుస్తుంది. ఇక త్వరలోనే కోలుకుంటారని కూడా నిన్న పవన్ కల్యాణ్ మీడియా సమావేశం ద్వారా ఏర్పాటు చేసి చెప్పారు. ఇక 7 ఏళ్ల వయసు ఉంటుందని, త్వరలోనే కోలుకుంటారు. ఫ్యాన్స్ అందరూ ఎవరైతే పూజలు చేస్తున్నారో వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలను పవన్ కల్యాణ్ తెలిపారు. Hari.
Okay right, thank you Vishal.